పట్టుకొని వచ్చి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి రాస్తే ఒక రాజ్యాంగం ఏర్పడింది. మరి ఆ రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ రోజు ఆమోదం గురై ఆమోదం కానీ దాన్ని జనవరి ఇరవైవ రోజు అమల్లోకి తీసుకోవడం, ఇరవై ఆరవ రోజు అమల్లోకి తీసుకొని రావడం జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ రోజు. సో అందుకే మనం ప్రతి సంవత్సరం కూడా మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా చేసుకుంటున్నాం. మరి ఎప్పుడు వచ్చిందంటే జనవరి ఇరవై ఆరు రోజు వచ్చింది కాబట్టి. మరి మొదట్లో మన దేశము బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండే, అయితే సో తర్వాత ఏమైంది, బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి మన రాజ్యాంగం విడివడి బయటకు వచ్చేసి ఒక సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా రూపుదిద్దుకుంది. మరి ఈ మార్పు, ఈ రూపుదిద్దుకోవడం వెనుక ఎంతోమంది మహనీయుల, గొప్ప వ్యక్తుల యొక్క త్యాగం ఉంది. మరి అలాంటి వాళ్ళ త్యాగ ఫలితంగానే మనం ఈరోజు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం. హాయిగా మన గుండెల మీద చేతులు వేసుకొని సుకూన్ సే హమ్ నీంద్ లే రహే హై, హాయిగా నిద్రపోతున్నాం, హాయిగా రోడ్డు మీద తిరగగలుగుతున్నాం, హాయిగా మన ఆలోచనని భావ వ్యక్తీకరణ చేయగలుగుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ తీసుకుంటే భగత్ సింగ్ తన రూమ్లో కూర్చొని సంథింగ్ ఏదో రాస్తుంటే అప్పుడు వాళ్ళ మదర్ వస్తుంది, వచ్చి ఏం కొడుకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అంటది. అప్పుడు భగత్ సింగ్ అంటాడు, అమ్మా నేను పెళ్లి చేసుకుంటా, కానీ నువ్వు అనుకున్నట్టు అమ్మాయిని కాదు, నువ్వు అనుకున్నట్టు అమ్మాయిని కాదు, నేను నా దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడానికి పెళ్లి చేసుకుంటా అమ్మా అంటాడు. నేను నా దేశానికి స్వేచ్ఛను తీసుకురావడం పెళ్లి చేసుకుంటా అమ్మా అంటాడు. అలా చెప్పిన భగత్ సింగ్ ఒకరోజు బ్రిటిష్ వారి చేత ఉరి తీయబడతాడు. తర్వాత మహాత్మా గాంధీని ఒక వ్యక్తి అడుగుతాడు, మహాత్మా గాంధీజీ మహాత్మా గాంధీజీ మీరు ఎందుకు షర్ట్ వేసుకోరు, ఎందుకు మీరు చొక్కా వేసుకోరు అంటాడు. అప్పుడు మహాత్మా గాంధీ అంటాడు, నా దేశంలో కోట్లాది నా బ్రదర్స్, నా అన్నలు తమ్ముళ్ళు ఒక చిన్న చుక్క కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నారు. అలా కొనకపోవడం వల్ల వాళ్ళు ఈ కోసి చలికి గురై వణుకుతూ చనిపోతున్నారు.
నేను వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో అలా ఫీల్ అవ్వాలనుకుంటున్నాను. నేను I want to feel the pain of them. వాళ్ళ యొక్క బాధను నేను అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను షర్టు లేకుండా తిరుగుతున్నాను. అలా చెప్పిన మహాత్మా గాంధీ ఒకరోజు నాథురామ్ గాడ్సే అనే ఒక వ్యక్తి చేత కాల్చివేయబడతాడు. తర్వాత సుభాష్ చంద్రబోస్ని తీసుకుంటే, నాకు మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అంటాడు. Give me your blood, I will give you the freedom అంటాడు. అదేవిధంగా జర్మనీ వెళ్తాడు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ వెళ్ళి హిట్లర్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు. బ్రిటన్ వాళ్ళని, బ్రిటిష్ వాళ్ళని తరిమేయాలి మా దేశం, మన దేశం నుంచి అని. అదేవిధంగా జపాన్ వెళ్తాడు. అక్కడ ఆజాద్ హిందూ ఫౌజ్కి హెడ్గా, దళపతిగా పనిచేస్తాడు. ఇండియన్ నేషనల్ ఆర్మీ అంటాం. సో దానికి హెడ్గా పనిచేస్తాడు. అలా చేసిన తర్వాత అలా చేస్తూ చేస్తూ ఒకరోజు దురదృష్టవశాత్తు ప్లేన్ యాక్సిడెంట్కి గురవుతాడు. విమాన ప్రయాణంలో జరిగిన ఒక ప్రమాదంలో మరణిస్తాడు. సో ఈ విధంగా ఎందరో వీరులు తమ యొక్క జీవితాల్ని పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. సో అందుకే అంటాం, ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం, వారందరినీ తలచుకుని వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని. మరి ఈరోజు మనం అందరం కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది అంటున్నాం. మరి అసలు రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగం అంటే ఒక రాతపూర్వక డాక్యుమెంట్, రాతపూర్వక పుస్తకం. ఆ బుక్లో అద్భుతమైనటువంటి ఉన్నత ఆదర్శాలు కలిగినటువంటి విలువలు ఉంటాయి. అవి ఏంటంటే సౌభ్రాతృత్వం, సమానత్వము, స్వేచ్ఛ అండ్ న్యాయము అనేటువంటి ఉన్నతమైనటువంటి విలువలు ఉంటాయి. అయితే ఈ రాజ్యాంగము ఒక అద్భుతమైన పుస్తకం లాగా ఉండి, అద్భుతమైన డాక్యుమెంట్ లాగా ఉండి గతంలో వచ్చినటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్కి, ఎన్నో సమస్యలకి సమాధానాలు ఇచ్చింది. ఈరోజు కూడా మనకు ఆ కాన్స్టిట్యూషన్, ఆ రాజ్యాంగం సహాయం చేస్తుంది. అండ్ భవిష్యత్తు, రాబోయే భవిష్యత్తు రోజుల్లో కూడా there is no doubt that మన కాన్స్టిట్యూషన్ మనకు సహాయం చేయబోతుంది. మరి my dear friends, మరి ఈ గణతంత్ర దినోత్సవం అన్నది కేవలం పరేడ్లు చేయడము, పాటలు పాడడము, డాన్సులు చేయడము, పిరమిడ్లు వేయడము, తర్వాత స్పీచ్లు ఇవ్వడము, అండ్ లాస్ట్కి స్వీట్ తీసుకొని తినేసి పోవడం కాదు. ఈరోజు మనమందరం కూడా మన యొక్క డ్యూటీస్ని, మన యొక్క విధుల్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి, ప్రాథమిక విధుల్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి రోజు. జాన్ ఎఫ్ కెన్నెడీ అంటాడు, ask not what country has given to you, but ask what you can give to your country. So నీ దేశం నీకేమి ఇచ్చింది అని అడగకు, నీ దేశానికి నువ్వు ఏమి ఇవ్వగలుగుతావు అది ఆలోచించు అంటాడు. మరి ఇది చెప్పగానే స్టూడెంట్స్ అందరూ ఏమనుకుంటారంటే, నేను కూడా నా ఫండమెంటల్ డ్యూటీస్ చేయాలి, నా దేశానికి సేవ చేయాలి, నా దేశానికి సర్వీస్ చేయాలి, సమాజానికి అని అనుకుంటారు. ఒకసారి కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి అబ్దుల్ కలాంని అడుగుతారు, సార్ సార్ మీరు చెప్తున్నట్టు మేము కూడా దేశానికి సేవ చేయాలనుకుంటున్నాము, సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాం, కానీ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదా అంటాడు. అప్పుడు అబ్దుల్ కలాం గారు చెప్తారు, అమ్మా మీరు మొదట చదువుకోండి, మీరు చదువుకోండి, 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 అదే మీరు దేశానికి చేయగల ఎనలేని సేవ. మీరు మంచిగా చదువుకుంటే, మీరు ఈరోజు మంచిగా చదువుకుంటే మంచి పౌరులు అవుతారు, భవిష్యత్తులో మంచి పౌరులు అవుతారు. కాబట్టి మీరు ఫస్ట్ బాగా చదువుకోండి, చదువుకుంటూ ఉండండి. Okay, so that is the fundamental duty, that is the ప్రాథమిక విధి. అదే ప్రా అదే మీరు నిర్వర్తించవలసినటువంటి ప్రాథమిక విధి అని చెప్తారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా తమ యొక్క చదువు మీద శ్రద్ధ పెడితే అది సరిపోతుంది. అదే వాళ్ళ దేశానికి చేయగలరే దేశ సేవ, లేదంటే సామాజిక సేవ. తర్వాత మహాత్మా గాంధీ చెప్తారు ఏమనంటే, be the change that you want to see in the world. So నువ్వు ఏ మార్పు అయితే ప్రపంచంలో చూడాలనుకుంటున్నావో ఫస్ట్ ఆ మార్పు నీలో తీసుకురా అంటాడు.
మారాలంటే లోకం మారాలంట నువ్వే అని ఉంటుంది ఒక పాటలో. సో ఈ విధంగా మనమందరం ఏం చేద్దామంటే ఒక ప్లెడ్జ్ చేద్దాం, ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఏమనంటే ఒక గుడ్ సిటిజన్స్గా ఉందాం, మంచి పౌరులుగా ఉండి మన దేశాన్ని ఒక అందమైన, ఒక అద్భుతమైన ప్లేస్గా తీర్చిదిద్దడం కోసం హార్డ్ వర్క్ చేద్దాం. చేసి మన దేశాన్ని ఒక పతాక స్థాయిలో నిలుపుదాం, ఒక కీర్తి పతాక స్థాయిలో నిలుపుదాం. సో మన దేశం ఎంత అద్భుతమైన ప్లేస్ కావాలంటే where where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up in fragments by narrow domestic walls, where the words come out from the depth of truth, where tireless striving stretches its arms towards perfection, where clear stream of reason has not lost its way into dreary desert sand of dead habit, where the mind is led by thee into ever widening thought and action. Into that heaven of freedom, my father, let my country awake. So, ఇది friends, and thank you so much for listening to this speech. And మీరు స్పీచ్ని మీరు కావాలనుకుంటే వాడుకోవచ్చు. And that is it, and we will meet again, and thank you so much. Hey friends, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను మన జనవరి ట్వంటీ సిక్స్త్ గణతంత్ర దినోత్సవం గురించి ఉపన్యాసం ఇవ్వబోతున్నాను. ఆ ఉపన్యాసాన్ని, ఆ ఉపన్యాసంలోని పార్ట్స్ని మీరు కావాలంటే వాడుకోవచ్చు. సరే, మనం ఎందుకు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ రోజే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం చెప్పండి? ఎందుకంటే జనవరి ఇరవై ఆరవ రోజే మన రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిరంతరంగా శ్రమిస్తే పలు దేశాలను తిరిగి అక్కడక్కడ ఉన్నటువంటి ఆయా దేశాల్లో ఉన్నటువంటి మంచి మంచి వాల్యూస్ని పట్టుకొని వచ్చి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి రాస్తే ఒక రాజ్యాంగం ఏర్పడింది. మరి ఆ రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ రోజు ఆమోదం ఆమోదంకి వచ్చింది. కానీ ఆమోదం వచ్చాక కూడా మనం దాన్ని జనవరి ఇరవైవ రోజు అమల్లోకి తీసుకోవడం, ఇరవై ఆరవ రోజు అమల్లోకి తీసుకొని రావడం జరిగింది, నైన్టీన్ ఫిఫ్టీ రోజు.
సో అందుకే మనం ప్రతి సంవత్సరం కూడా మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా చేసుకుంటున్నాం. మరి ఎప్పుడు వచ్చిందంటే జనవరి ఇరవై ఆరు రోజు వచ్చింది కాబట్టి. మరి మొదట్లో మన దేశము బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండే, అయితే సో తర్వాత ఏమైంది, బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి మన రాజ్యాంగం విడివడి బయటకు వచ్చేసి ఒక సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా రూపుదిద్దుకుంది. మరి ఈ మార్పు, ఈ రూపుదిద్దుకోవడం వెనుక ఎంతోమంది మహనీయుల, గొప్ప వ్యక్తుల యొక్క త్యాగం ఉంది. మరి అలాంటి వాళ్ళ త్యాగ ఫలితంగానే మనం ఈరోజు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం. హాయిగా మన గుండెల మీద చేతులు వేసుకొని సుకూన్ సే హమ్ నీంద్ లే రహే హై, హాయిగా నిద్రపోతున్నాం, హాయిగా రోడ్డు మీద తిరగలుగుతున్నాం, హాయిగా మన ఆలోచనని భావ వ్యక్తీకరణ చేయగలుగుతున్నాం. తన రూమ్లో కూర్చొని సంథింగ్ ఏదో రాస్తుండే. అప్పుడు వాళ్ళ మదర్ వస్తుంది, వచ్చి ఏం కొడుకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అంటాడు. అప్పుడు భగత్ సింగ్ అంటాడు, అమ్మా నేను పెళ్లి చేసుకుంటా, కానీ నువ్వు అనుకున్నట్టు అమ్మాయిని కాదు, నువ్వు అనుకున్నట్టు అమ్మాయిని కాదు, నేను నా దేశ స్వాతంత్రాన్ని తీసుకురావడానికి పెళ్లి చేసుకుంటా అమ్మా అంటాడు. నేను నా దేశానికి స్వేచ్ఛను తీసుకురావడానికి పెళ్లి చేసుకుంటా అమ్మా అంటాడు. అలా చెప్పిన భగత్ సింగ్ ఒకరోజు బ్రిటిష్ వారి చేత ఉరితీయబడతాడు. తర్వాత మహాత్మా గాంధీని ఒక వ్యక్తి అడుగుతాడు, మహాత్మా గాంధీజీ మహాత్మా గాంధీజీ మీరు ఎందుకు షర్ట్ వేసుకోరు, ఎందుకు మీరు చొక్కా వేసుకోరు అంటాడు. అప్పుడు మహాత్మా గాంధీ అంటాడు, నా దేశంలో కోట్లాది నా బ్రదర్స్, నా అన్నలు తమ్ముళ్ళు ఒక చిన్న చొక్కా కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నారు. అలా కొనకపోవడం వల్ల వాళ్ళు ఈ కోసి చలికి గురై వణుకుతూ చనిపోతున్నారు. నేను వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో అలా ఫీల్ అవ్వాలనుకుంటున్నాను. నేను I want to feel the pain of them, వాళ్ళ యొక్క బాధను నేను అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను షర్టు లేకుండా తిరుగుతున్నాను.
అలా చెప్పిన మహాత్మా గాంధీ ఒకరోజు నాథురామ్ గాడ్సే అనే ఒక వ్యక్తి చేత కాల్చివేయబడతాడు. తర్వాత సుభాష్ చంద్రబోస్ని తీసుకుంటే, నాకు మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అంటాడు. Give me your blood, I will give you the freedom అంటాడు. అదేవిధంగా జర్మనీ వెళ్తాడు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ వెళ్ళి హిట్లర్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు. బ్రిటన్ వాళ్ళని, బ్రిటిష్ వాళ్ళని తరిమేయాలి మా దేశం, మన దేశం నుంచి అని. అదేవిధంగా జపాన్ వెళ్తాడు. అక్కడ ఆజాద్ హిందూ ఫౌజ్కి హెడ్గా, దళపతిగా పనిచేస్తాడు. ఇండియన్ నేషనల్ ఆర్మీ అంటాం. సో దానికి హెడ్గా పనిచేస్తాడు. అలా చేసిన తర్వాత అలా చేస్తూ చేస్తూ ఒకరోజు దురదృష్టవశాత్తు ప్లేన్ యాక్సిడెంట్కి గురవుతారు. మన ప్రయాణంలో జరిగిన ఒక ప్రమాదంలో మరణిస్తాడు. సో ఈ విధంగా ఎందరో వీరులు తమ యొక్క జీవితాల్ని పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. సో అందుకే అంటాం, ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకి మూల బలం, వారందరినీ తలచుకొని వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని. మరి ఈరోజు మనం అందరం కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది అంటున్నాం. మరి అసలు రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగం అంటే ఒక రాతపూర్వక డాక్యుమెంట్, రాతపూర్వక పుస్తకం. ఆ బుక్లో అద్భుతమైనటువంటి ఉన్నత ఆదర్శాలు కలిగినటువంటి విలువలు ఉంటాయి. అవి ఏంటంటే సౌభ్రాతృత్వం, సమానత్వము, స్వేచ్ఛ అండ్ న్యాయము అనేటువంటి ఉన్నతమైనటువంటి విలువలు ఉంటాయి. అయితే ఈ రాజ్యాంగము ఒక అద్భుతమైన పుస్తకం లాగా ఉండి, అద్భుతమైన డాక్యుమెంట్ లాగా ఉండి, గతంలో వచ్చినటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్కి, ఈరోజు కూడా మనకు ఆ కాన్స్టిట్యూషన్, ఆ రాజ్యాంగం సహాయం చేస్తుంది. అండ్ భవిష్యత్తు, రాబోయే భవిష్యత్తు రోజుల్లో కూడా there is no doubt that మన కాన్స్టిట్యూషన్ మనకు సహాయం చేయబోతుంది. మరి my dear friends, మరి ఈ గణతంత్ర దినోత్సవం అన్నది కేవలం పరేడ్లు చేయడము, పాటలు పాడడము, డాన్సులు చేయడము, పిరమిడ్లు వేయడము, తర్వాత స్పీచ్లు ఇవ్వడము, అండ్ లాస్ట్కి స్వీట్ తీసుకొని తినేసి ఇంటికి పోవడం కాదు. ఈరోజు మనమందరం కూడా మన యొక్క డ్యూటీస్ని, మన యొక్క విధుల్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి, ప్రాథమిక విధుల్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి రోజు. జాన్ ఎఫ్ కెన్నెడీ అంటాడు, ask not what country has given to you, but ask what you can give to your country. So నీ దేశం నీకేమి ఇచ్చింది అని అడగకు, నీ దేశానికి నువ్వు ఏమి ఇవ్వగలుగుతావు అది ఆలోచించు అంటాడు. మరి ఇది చెప్పగానే స్టూడెంట్స్ అందరూ ఏమనుకుంటారంటే, నేను కూడా నా ఫండమెంటల్ డ్యూటీస్ చేయాలి, నా దేశానికి సేవ చేయాలి, నా దేశానికి సర్వీస్ చేయాలి, సమాజానికి అని అనుకుంటారు. ఒకసారి కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి అబ్దుల్ కలాంని అడుగుతారు, సార్ సార్ మీరు చెప్తున్నట్టు మేము కూడా దేశానికి సేవ చేయాలనుకుంటున్నాము, సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాం, కానీ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు అంటాడు. అప్పుడు అబ్దుల్ కలాం గారు చెప్తారు, అమ్మా మీరు మొదట చదువుకోండి, మీరు చదువుకోండి చదువుకోండి చదువుకోండి, అదే మీరు దేశానికి చేయగల ఎనలేని సేవ. మీరు మంచిగా చదువుకుంటే, మీరు ఈరోజు మంచిగా చదువుకుంటే మంచి పౌరులు అవుతారు, భవిష్యత్తులో మంచి పౌరులు అవుతారు. కాబట్టి మీరు ఫస్ట్ బాగా చదువుకోండి, చదువుకుంటూ ఉండండి. Okay, so that is the fundamental duty, that is the ప్రాథమిక విధి. అదే ప్రా అదే మీరు నిర్వర్తించవలసినటువంటి ప్రాథమిక విధి అని చెప్తారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా తమ యొక్క చదువు మీద శ్రద్ధ పెడితే అది సరిపోతుంది. అదే వాళ్ళ దేశానికి చేయగలిగే దేశ సేవ లేదంటే సామాజిక సేవ. తర్వాత మహాత్మా గాంధీ చెప్తారు ఏమనంటే, be the change that you want see in the world. So నువ్వు ఏ మార్పు అయితే ప్రపంచంలో చూడాలనుకుంటున్నావో ఫస్ట్ ఆ మార్పు నీలో తీసుకురా అంటాడు. మారాలంటే లోకం మారాలంటే నువ్వే అని ఉంటుంది ఒక పాటలో. సో ఈ విధంగా మనమందరం ఏం చేద్దాం అంటే ఒక ప్లెడ్జ్ చేద్దాం, ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఏమనంటే, ఒక గుడ్ సిటిజన్స్గా ఉందాం, మంచి పౌరులుగా ఉండి మన దేశాన్ని ఒక అందమైన, ఒక అద్భుతమైన ప్లేస్గా తీర్చిదిద్దడం కోసం హార్డ్ వర్క్ చేద్దాం. చేసి మన దేశాన్ని ఒక పతాక స్థాయిలో నిలుపుదాం, ఒక కీర్తి పతాక స్థాయిలో నిలుపుదాం. సో మన దేశం ఎంత అద్భుతమైన ప్లేస్ కావాలంటే, where where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up in fragments by narrow domestic walls, where the words come out from the depth of truth, where tireless striving stretches its arms towards perfection, where clear stream of reason has not lost its way into dreary desert sand of dead habit, where the mind is led by thee into ever widening thought and action, into that heaven of freedom, my father, let my country awake. So, ఇది friends, and thank you so much for listening to this speech. And మీరు ఈ స్పీచ్ని మీరు కావాలనుకుంటే వాడుకోవచ్చు. And that is it, and we will meet again, and thank you so much. Hey friends, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను మన జనవరి ట్వంటీ సిక్స్త్ గణతంత్ర దినోత్సవం గురించి ఉపన్యాసం ఇవ్వబోతున్నాను. ఆ ఉపన్యాసాన్ని, ఆ ఉపన్యాసంలోని పార్ట్స్ని మీరు కావాలంటే వాడుకోవచ్చు. సరే, మనం ఎందుకు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ రోజే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం చెప్పండి? ఎందుకంటే జనవరి ఇరవై ఆరవ రోజే మన రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిరంతరంగా శ్రమిస్తే పలు దేశాలను తిరిగి అక్కడక్కడ ఉన్నటువంటి ఆయా దేశాల్లో ఉన్నటువంటి మంచి పట్టుకొని వచ్చి రెండు ఒక రాజ్యాంగం ఏర్పడింది. మరి ఆ రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ రోజు ఆమోదం గురే ఆమోదంకి వచ్చింది. కానీ ఆమోదం వచ్చాక కూడా మనం దాన్ని జనవరి ఇరవైవ రోజు అమల్లోకి తీసుకోవడం, ఇరవై ఆరో రోజు అమల్లో తీసుకొని రావడం జరిగింది, నైన్టీన్ ఫిఫ్టీ రోజు. సో అందుకే మనం ప్రతి సంవత్సరం కూడా మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా చేసుకుంటున్నాం. మరి ఎప్పుడు వచ్చిందంటే జనవరి ఇరవై ఆరు రోజు వచ్చింది కాబట్టి. మరి మొదట్లో మన దేశము బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండే.